గుంటూరులో South Zone Silambam Championship రెండు వేల ఇరవై ఐదు పోటీలు ఉత్సాహభరితంగా కొనసాగుతున్నాయి. ఈ కర్రసాము పోటీల్లో వివిధ జిల్లాల నుంచి ఔత్సాహికులు, చిన్నారులు పాల్గొన్నారు. Silambam Association Andhra Pradesh ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీల్లో మూడు వందల నలభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అంతరించిపోతున్న ఈ కళకు సిలంబం ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ జీవం పోస్తుంది. గుంటూరులోని TJPS కళాశాల ఆవరణ ఈ పోటీలకు వేదికైంది. కర్రసాము పోటీలపై మరిన్ని వివరాలను మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు.
Second south zone Silambam association ఆధ్వర్యంలో ఏదైతే ప్రస్తుతం కర్రసాము పోటీలు అయితే మాత్రం ప్రస్తుతం గుంటూరులో అయితే మాత్రం జరుగుతున్నాయి. మనతో పాటు ఏదైతే నిర్వహిస్తున్నటువంటి అసోసియేషన్ ఉందో అసోసియేషన్ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సెక్రటరీ గారు, ఎలా జరుగుతుంది, ఏంటి, ఎంతమంది పాల్గొంటున్నారు?
ఇక్కడ పాల్గొనే వాళ్ళు వస్తున్నారు సార్. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది కంటిన్యూగా. ఇది సెకండ్ టైం సౌత్ జోన్లో పెడతాం. ఒక త్రీ ఫిఫ్టీ మెంబర్స్ దాకా వస్తారు పార్టిసిపెంట్స్.
అంటే ఇప్పుడు ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఇప్పటి వరకు వాళ్ళందరికీ కూడా?
వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ ఉంది సార్, ఫుడ్ ఇబ్బంది లేదు, అన్నీ ఉంటాయి ఇక్కడ. ప్రతిదీ టీ షర్ట్స్, రిజిస్ట్రేషన్ అన్నీ కరెక్ట్గా విత్ ఇన్ డాక్యుమెంట్స్తో జరుగుతాయి ప్రతిదీ. ఇక్కడ ఇది లేదు అనడానికి లేకుండా ప్రతిదీ జరుగుతుంది.
ఫైనల్స్, సెమీఫైనల్స్ ఇవి ఎలా చేస్తున్నారు?
కాంపిటీటర్ బట్టి సార్. ఇప్పుడు ఈ అబ్బాయి ఒకరితో చేస్తాడు, ఇంకో ఇంకొక రౌండ్ ఉంటుంది, అది త వేరే వాళ్ళతో చేస్తారు. అలా డివైడ్ చేసుకుంటా టాప్ వన్కి వెళ్తుంది, top one to top three అలా.
మరో సభ్యులు ఉన్నారు. సార్ చెప్పండి, ఇది అంతరించిపోతున్న కళ అనేసి ప్రస్తుతం ఉంది. అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏ ఏదైతే ఆరు యుద్ధ విద్యలు ఉన్నాయో వాటిలో దీన్ని ఒక దాన్ని చేర్చింది రెండు వేల ఇరవై నుంచి. ఎలా ఇప్పుడు దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు? అంటే గుంటూరు, అనంతపురం ఇట్లా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ కళ ఉంది. మీరు ఎలా తీసుకెళ్ళిపోతున్నారు గుంటూరు నుంచి దీన్ని?
ఇప్పుడు మేము రెండు వేల పదిహేను నుంచి చేస్తున్నామండి. రెండు వేల ఇరవై నుంచి గవర్నమెంట్ దీనికి రికగ్నేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన యాక్టివ్గా ఉన్న వాళ్ళందరిలో ఒక జిల్లా జిల్లా కమిటీలు వేస్తున్నాం. జిల్లా కమిటీలు వేసి అఫిలియేషన్స్ ఇచ్చేసి అలా ఉన్న జిల్లాలన్నీ ఇచ్చేస్తే దాన్ని శాప్లో పెట్టాలని ఆలోచిస్తున్నాం. శాప్ వాళ్ళు కూడా మేము కలవడం జరిగింది. అనౌన్స్మెంట్ల ద్వారా కానీ ఎలా అయినా సరే వాళ్ళని అప్రోచ్ అవ్వడం. దీన్ని ఇంకా ముందు ఇప్పుడు తమిళనాడు చూసుకుంటే ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో ఉన్నది. అదే స్థాయిలో మనం కూడా చేయాలని స్టార్ట్ చేసి ఈరోజు ఆరుగురితో స్టార్ట్ అయింది. ఈరోజు మినిమం మూడు వందల యాభై నాలుగు వందల మంది దాకా వచ్చే పరిస్థితి వచ్చింది.
దా కొన్ని వేల సంవత్సరాల నుంచి భారతీయ రక్తంలోనే ఈ కళ ఉందండి. దీన్ని క్రమక్రమంగా కొత్త గేమ్స్ ఏదైతే కరాటేలు, కుంఫులు ఇలాంటివి రావడం వల్ల ఇలాంటి మన పురాతనమైనటువంటి గేమ్స్ అన్నీ కూడా అంతరించిపోతున్నటువంటి క్రమంలో శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కళ్ళని కూడా సుశిక్షితులైనటువంటి సైనికులుగా తయారు చేసి రాజ్యానికి అందించాలనేటటువంటి కాంక్షతోనే వారి ముత్తాత గారు అలా ఈ క్రీడను పెట్టారండి. దాన్ని శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా ఆ లెగసీని అలా కంటిన్యూ చేశారు. అలాంటి క్రమంలో ఈ క్రీడని మేము ముందుకు తీసుకు కోచెస్.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎలా జరుగుతుంది, ఎంతవరకు శిక్షణ ఇస్తున్నారు, ఎక్కడెక్కడ శిక్షణా కేంద్రాలు ఉన్నాయి గుంటూరులో?
గుంటూరులో ప్రస్తుతానికి ఇదే వేదికగా TJPS కళాశాలలో రోజు ఉదయం పూట అంతరించిపోతుందన్న మాట మాత్రం అది మనం నమ్మకూడదు. ఎందుకంటే తిరిగి అదే విధంగా పుంజుకుంటున్నటువంటిది కళ ఈ కర్రసాము. ఎన్నో కళలు ఉన్నప్పటికీ కర్రసాముకి ప్రత్యేకమైనటువంటి కళ ఉంది, ఒక ఆదరణ ఉంది. ఈరోజు మనం పిల్లల్ని చూసుకుంటే ఏ ఇంట్లో పిల్లలు ఉన్నా సరే టీవీ చూడటం, లేకపోతే సెల్ ఫోన్ చూడటం, లేకపోతే వీడియో గేమ్స్ ఆడుకోవడం చేస్తున్నారు. కానీ ఈరోజు మనం ఈ వాతావరణం చూసుకుంటే ఇంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఈ కర్రసే కర్రసాము శిక్షణ ఇస్తూ ఇక్కడ తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం.
మీరు చెప్పండి, కోచ్గా ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? అంటే ప్రస్తుతం ఇది సౌత్ జోన్ జరుగుతుంది, ఎలా మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఏంటి పిల్లలు ఎలా సహకరిస్తున్నారు?
ఈ యొక్క సౌత్ జోన్ రెండోసారి నిర్వహించడం గుంటూరులో చాలా ఆనందదాయక విషయము. ఈ యొక్క ఈ కరసాం పోటీలు పిల్లలందరికీ చాలా చాలా గొప్ప గొప్పగా ఉపయోగపడుతుంది. ఇది మన పిల్లలందరూ, ఆంధ్రప్రదేశ్ పిల్లలందరూ ఎంతో అదృష్టవంతులని నేను భావిస్తున్నాను. అన్ని జిల్లాల నుంచి తొంభై శాతం వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఏం చెప్తారు మీరు కొత్తగా వస్తున్నటువంటి యువరక్త రక్తానికి ఏం చెప్తారు?
మన రాజుల కాలం నుంచే ఉంది. రాజుల కాలంలో ప్రతి ఊర్లకి ఇద్దరిని పంపించి ఈ విద్యని ఆ రోజుల్లోనే నేర్పారు. ఆ రోజు నుండి ఇప్పుడు వరకు నడుపుకొస్తానే ఉన్నాం. నేను పదహారు సంవత్సరం ఏటలో నేర్చుకున్నా. కొత్తగా వచ్చే వాళ్ళకి ఇవాళ అనారోగ్యంగా దేశం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా అనారోగ్య బాధపడుతున్నాం కాబట్టి ఈ కరసాధనం అనే కాదు, ఏదైనా తీసుకొని ఒక పావు గంట నుంచి అరగంట సేపు వీళ్ళు హెల్త్ పరంగా ఇట్లాంటివి కానీ సహకరించుకుంటూ చేసుకోగలిగితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కరసామనే కాదు, ఒక కరాటేనే కాదు, ఒక చెక్క భజనే కాదు, ఒక మామూలు భజనే కాదు, కోలాటమే కాదు, ఏదో ఒకటి నేర్చుకొని.
ప్రస్తుతం చూస్తున్నాము ఏదైతే మొత్తం అంతా కూడా కర్రసాము ప్రదర్శించేందుకైతే మొత్తం విద్యార్థులంతా ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాన్న, ఎలా అనిపిస్తుంది ఈరోజు కర్రసాము ప్రదర్శించబోతున్నా?
కరసాము చేయడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక్కోసారి ఒక్కొక్క చోటకు వచ్చి ఈవెంట్ చేయడం వల్ల ఒక్కొక్క మెడల్ వస్తుంది. గో గోల్డ్ సిల్వర్ అవి వచ్చినప్పుడు మా మా తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తున్నారు.
ఎలా అనిపిస్తుందమ్మా ఈరోజు ప్రదర్శించబోతున్నావు కదా, ఏమనిపిస్తుంది?
ఈరోజు కరసాము చేస్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు కరసాము నేర్చుకుంటే మనకు కూడా యూస్ఫుల్ అవుతుంది.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
నేను ఏట్కూరు నుంచి వచ్చా.
ఏటుకూరు నుంచి వచ్చావు. ఎలా అనిపిస్తుంది ఈరోజు నీకు?
నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. కరసాధన అంటే నాకు చాలా ఇష్టం.
కదా ఇది ఏదైతే చిన్నారులంతా కూడా కరసాము ప్రదర్శించేందుకైతే మాత్రం చాలా ఔత్సాహికంగా ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే రెండు రోజుల పాటు సాగుతున్నటువంటి కరసాము పోటీలు అయితే మాత్రం భవిష్యత్తులో ఉన్నటువంటి యువతకైతే మాత్రం ఒక ఏదైతే అంతరించిపోతున్నటువంటి కళను ముందుకు తీసుకెళ్లేటట్టుగా మాత్రం స్ఫూర్తినిచ్చే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో కుమార్ చంద్, వైకే న్యూస్, గుంటూరు నుంచి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.